హలో అండి, caramel popcorn ఇంట్లోనే ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చూశారు కదా, నేను ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి చూపించిన కప్పుతోటి ఒక కప్ అయితే కార్న్ సీడ్స్ యాడ్ చేసుకున్నాను. ఈ కార్న్ సీడ్స్ ఇప్పుడు ఏ సూపర్ మార్కెట్లోనైనా మనకు అవైలబుల్ ఉంటుంది. సో కార్న్ సీడ్స్ యాడ్ చేసుకున్న తర్వాత మంటనైతే మనం మీడియం ఫ్లేమ్లో అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అదేవిధంగా లో ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి మనకైతే పాపప్ అసలు అవ్వవు. అలా అని చెప్పేసి హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మనకైతే మాడిపోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి మనమైతే చాలా ఒక 5 to 8 minutes వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా కలర్ అయితే షేడ్ అవుతుందండి. చూసారు కదా, లైట్ కలర్ నుంచి డార్క్ కలర్లోకి టర్న్ అయ్యాయి సీడ్స్. ఈ విధంగా సీడ్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే పాపప్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా, పాపప్ అవ్వడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనము మూత అయితే పెట్టేయాలండి. ఈ విధంగా అన్నీ పాపప్ అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇంకా పాపప్ అవుతాయని చెప్పేసి మనం మూత పెట్టి అలానే ఉంచామనుకోండి మనకు ఉన్న పాప్కార్న్ కూడా మాడిపోతుంది. సో మూత అయితే తీసేసి ఇంకా గ్యాస్ కూడా ఆఫ్ చేసేయాలండి. ఈ విధంగా చూసారు కదా, మల్లెపూల్లాగా తెల్లగా ఉన్నాయి అన్నీ, చాలా పర్ఫెక్ట్గా అయితే నాకు పాపప్ అయ్యాయండి. ఇంకా అన్నీ ఒక పెద్ద బౌల్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఈ విధంగా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇంకా ఆలోపు అయితే వీటిని చల్లారబెట్టుకుందాము. తర్వాత మనము ఇంకా సైమల్టేనియస్గా అయితే మనము షుగర్ పాకాన్ని అయితే చేసుకుందామండి. దీంట్లోకి ఏ కప్పుతో అయితే కార్న్ సీడ్ తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు అయితే షుగర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే 1.5 spoon 1.5 cup కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా షుగర్ని అయితే ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా మెల్ట్ అవుతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి నేనైతే మెల్ట్ చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత దాంట్లోకి మనము ఒక స్పూన్ బటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. బటర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవరు. ఇంకా తర్వాత బటర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ soda అయితే యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ సోడా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి క్రంచీనెస్ వస్తుంది పాప్కార్న్కి, క్యారమిల్ పాప్కార్న్కి క్రంచీనెస్ అనేది వస్తుంది. ఈ విధంగా half table spoon baking soda add చేసిన తర్వాత దీంట్లోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనము స్వీట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు చిటికెడు సాల్ట్ యాడ్ చేసామనుకోండి మనకు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఏదైనా స్వీట్ చేసేటప్పుడు మీరు స్వీట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేయకుండా ఉన్న స్వీట్ ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ యాడ్ చేసిన టేస్ట్ని ఒకసారి స్వీట్ని అయితే టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఈ విధంగా షుగర్ పాకం అయితే షుగర్ దీంట్లో మనం పాకం అంటూ ఏం ఉండాల్సిన అవసరం లేదండి. మొత్తం కరిగి ఈ విధంగా ఫోమ్ వచ్చినప్పుడు మాత్రం మనము చేసుకున్న పాప్కార్న్ యాడ్ చేసేసి ఇంకా మంటనైతే కంప్లీట్గా ఆఫ్ చేసేయాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా మనము ఎప్పుడైనా పాప్కార్న్ చేసుకునేటప్పుడు కొంచెం పెద్దగా ఉన్న ఈ విధంగా ఉన్న కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి అయితే తీసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా చెయ్యి అయితే ఈ విధంగా కలుపుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా పెద్ద బౌల్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చల్లారబెట్టుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను వాటిని. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. చూసారు కదా ఎంత ఈజీగా బ్రేక్ అవుతున్నాయో. బేకింగ్ సోడా యాడ్ చేయడం వల్ల ఈ విధంగా క్రంచీనెస్ వస్తుంది మనకి క్యారమెల్ పాప్కార్న్కి. మీరైతే ఒకసారి ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. తప్పకుండా మీకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఇలాంటి చేసుకున్న పాప్కార్న్ని మనం ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను అనుకోండి, చాలా రోజులు తినేయచ్చు. Thank you so much for watching.